ఈ ఊపు అంతటి సెంటుకి తినేద్దరు అనుకో. రాని రాని స్వామి ఎక్కడి నుంచి వస్తాడో ఏం చేస్తాడో అడుగుతాను. రాని కడిగేస్తాను స్వామికి.
ఆహా, కలకలలాడే ఈ కైలాసము ఇంత కళాహీనముగా ఉండే కారణమేమి?
తుఫాను వచ్చింది స్వామి.
సేవకి
స్వామి
నా దేవి ఎచ్చోటనున్నదో పిలువము.
దౌలో నేనా
నువ్వు ఆ సేవకి
స్వామి? చాలా రోజులు అయ్యింది స్వామికి, పురుగు పరుగు లాగా ఉంది. ఎక్కడైనా పిలుస్తాను, నేను పిల్లను.
నేను పిలుచుకుంటాను, నువ్వు వెళ్ళు.
నీకు కావాలంటే నువ్వు పిలుచుకో, నువ్వు కావాలంటే పిలుచుకో,
పిలుచుకుంటాలే, పిలుచుకుంటాలే.
పిలుచుకో.
దేవి పార్వతి,
అమ్మను పాలక,
భవాని,
అమ్మను పాలక,
శంకరి,
అమ్మను పాలక. సామాన్లు జారిపోతాను, వచ్చి సయ్యాడు అడుగుతుంటా.
దేవి పార్వతి. ఓహో దేవి ఎక్కడున్నావా?
ఓహో,
స్వామి, స్వామి,
దేవి దేవి
పప్పులు రూపుకుంటారు. చాలా రోజులు అయ్యింది. అమ్మగారు గాబరైపోయి ఉరిపేస్తాను పప్పు. అమ్మ స్వామికి అంత బేగా టచ్ అప్ చేయకూడదు. స్వామి ఎక్కడి నుంచి వచ్చినావు, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు, నీ పరిస్థితి ఏంటి, నీ లెక్క నిలదీసి అడుగుతావా? స్వామి స్వామి
ఇవ్వాలి.
ఏడు బాగా మాత్రం నాకేమో లేదు, బాగా మాత్రం నీ ఒరిజినల్ ఇస్తున్నాడు, నాకు డూప్లికేట్ నాకు తెలియదు. ఏదో గొలుగా
స్వామి,
దేవి
ఇన్ని దినములైంది, నన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళారో ముందు చెప్పండి.
ఎచ్చోడికి వెళ్ళలేదు దేవి.
అబద్ధం. నువ్వు అమ్మగారు పోలేసి ఎక్కడికి వెళ్ళావు, నీ పరిస్థితి ఏంటి? పది చూస్తాను ఇలా చూసుకొని ఉండిపోండి స్వామి.
సేవకి
ఎంత కక్కుర్తాడు స్వామి నీకు. కానీ ఎక్కడికి వెళ్ళావు చెప్పు.
ఎచ్చోడికి వెళ్ళలేదు.
నిజమైన గజ మరి చోటుకి వెళ్ళలేదు, అమ్మగారు తెలీదు.
సేవకి
స్వామి ఎక్కడికి వెళ్ళావు చెప్పు.
ఎచ్చోడికి వెళ్ళాలంటా నేనా?
ఏ చోటుకి వెళ్ళలేదా?
వెళ్ళలేదు, అబద్ధం ఆడటం లేదు.
నువ్వు అబద్ధం ఆడకు. ఏ చోటుకు నువ్వు వెళ్ళలేదు, ఏడు చెయ్యలేదు.
ఆహా,
మరి ఎలాగ ఎండిపోను ఏంటి? ఇలాగ ఎండిపోవడం ఏటి కారణం? ఎక్కడికి వెళ్ళకపోతే
ఇలాగే ఉన్నాను ఎప్పుడు కానండి.
ఏటి ఎలాగ వెళ్ళినప్పుడు ఎలాగుండాడు, వచ్చినప్పుడు ఎండిపోను.
స్వామి, ఇన్ని దినములైంది నన్ను విడిచిపెట్టిపోయారు.
దేవి అవును,
మీరు ఏ చోటికి వెళ్ళారు ముందు నిజం చెప్పండి, లేకుండా నా మీద ఒట్టేయి.
నేను ఎచ్చోడికి వెళ్ళలేదు దేవి.
నువ్వు ఏ చోటికి వెళ్ళలేదు నా మీద ప్రమాణకం చెయ్యి.
అలాగే దేవి.
మా అమ్మగారు కదా స్వామి, నీకు ఎన్ని మాయలు ఉన్నాయి అది.
అవును, మరి నా మాట నమ్మడం లేదు.